హాయ్, హలో, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే వీడియో లేట్ అయిపోయిందండి. వీడియో అప్లోడ్ చేస్తాను ఇవాళ. ఈరోజు అయితే కట్టి పరుగులు ఎగిరేసాను. కట్టి పరుగులు ఎంతమందికి తెలుసు మీలోను? నేను కట్టి పరుగులు ఇగురు మీలో ఎంతమందికి తెలుసు? దీని కాంబినేషన్ నేను అయితే బాస్మతి రైస్ చేశాను. బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ చేపలు తెచ్చిన మూలానే రైస్ కింద చేసేసాను. కట్టి పరుగులండి ఇగురు పచ్చి బాలింతరాలు తినొచ్చు. చాలా అంటే చాలా మంచిది. బాలింతరాలకే కొంతమందికి పాలు ఉండవు, పాలు పుడతాయి, రక్తం పుడుతుంది. ఎంతమందికి ఇష్టం కట్టి పరుగులు ఇగురు? నేనైతే ప్రతీది కూడా ఇష్టపడతాను, ఎంజాయ్ చేస్తాను. ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. బాగుందా? ముళ్ళు అయితే ఎక్కువ ఉంటాయా? అది గుచ్చుకుపోయింది తింటుంటే ఇలా ఉంటుంది ముళ్ళు. కట్టి పరిగెత్తే ఇలా ఉంటుందా? ముళ్ళు చూసుకుని ఇలా తినాలి. తిన్నా తిండి ఎంజాయ్ చేస్తూ తింటే ఒంటికి చాలా మంచిది. నేను పెద్ద చేపలు తినాలని కోరిక, కానీ కట్టుపరుగులు ఫ్రెష్గా ఉన్నాయి, తాజాగా ఉన్నాయి.
కట్టు పరుగులు తెచ్చారండి మా వారు. కర్రీ అయితే బాగుంది, టేస్టీగా ఉంది, నాకైతే నచ్చింది. మీలో ఎంతమందికి ఇష్టం కట్టుపరుగులు ఇగురు? కట్టుపరుగులు ఇగురు అయితే ఎలా చేయాలో తెలుసా? ఫస్ట్ కుంట తల తోక తీసేసి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మసాలా ఏమీ యాడ్ చేసుకున్న అవసరం లేదు. ఓన్లీ ఎల్లుల్లిపాయ, జీలకర్ర కొద్దిగా నూరుకుని ఉల్లిపాయ ముక్కలు కాకుండా జ్యూస్ కింద చేసుకోవాలి. జ్యూస్ కింద చేసుకుంటే గ్రేవీ బాగుంటుంది, అన్నంలో బాగా కలుస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. తినేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా తినాలి, ముళ్ళు ఎక్కువగా ఉంటాయి. వెల్లుల్లి జీలకర్ర నూరుకుని గ్రేవీ కింద చేసుకుని ఉల్లిపాయ, టమాటా, కొద్ది కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. బాగా దగ్గరికి ఎగిరిపోతే బాగోదు, కొంచెం గ్రేవీ కింద సమానంగా దించాలి. అప్పుడైతే అన్నంలో బాగుంటుంది. కట్టుపరుగులు కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసిన తర్వాత మనం ఉల్లిపాయ గ్రేవీ కింద మిక్సీ పట్టుకుంటాం కదా, అది యాడ్ చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుని ఉడికించాలి. ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం వెల్లుల్లి జీలకర్ర యాడ్ చేయాలి. కొంచెం బాగా ఉడికిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుని లాస్ట్లో కొద్దిగా మసాలా పొడి యాడ్ చేసుకుని దించేసి పక్కన పెట్టేసుకోవడం. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగున్నాయి. పెద్ద చేప కన్నా ఈ కట్టు పరుగులు చూసి వేరే ఉందా? మీలో ఎంతమందికి ఇష్టం కట్టు పరుగులు ఇగురు? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ గుంట ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. ప్రతి వీడియోకి లైక్ చేయండి. మీ మీద ఆశ పెట్టుకున్నాను నేను, మంచి మంచి వీడియోలు చేస్తాను.
నా ఛానల్ ఎవరు చూసినా కూడా ఎలా ఉంది వీడియో కామెంట్ చేశారంటే నేను ఎలా చేస్తున్నానో వీడియోలు నాకు తెలుస్తుంది కదా. కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. నాకైతే లైకులు రావట్లేదండి. మొన్న ఒక ఆవిడ నాకు ఏదో కరెక్ట్గా ఇవ్వట్లేదనేసి చెప్పారు. ఆ విధంగా ఆవిడ చెప్పింది, చేశాను నేను. ఏ కామెంట్ పెట్టినా నాకు తెలుస్తుంది కదండి. ఆవిడ మంచిగానే పెట్టారు. ఆవిడ చెప్పిన విధంగానే నేను చేస్తానండి. కానీ ఇంకా బాగా ఏదో తక్కువ చేస్తున్నానమ్మా వీడియోలోనే అని అనుకుంటున్నాను. ట్రై చేస్తాను ఇంకా బాగా చేయాలని. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి. నేను కేవలం మనీ కోసమే ఈ వీడియోస్ చేస్తున్నాను. నాకు హెల్త్ అనుకూలించకపోయినా కూడా వీడియోలు చేస్తున్నాను. చాలామంది బాగాలేదు బాగాలేదు అంటున్నారు, ఇప్పుడు ఇంకా చాలా బాగుంది కదా వీడియోలు చేస్తుంది కదా అని అంటున్నారు. నిజంగా బాగాలేదు కానీ చేస్తున్నాను. నమ్మండి, నమ్మినా మీ ఇష్టమే, నమ్మకపోయినా మీ ఇష్టమే. కొంతమంది తెలిసిన వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, నేనేం పట్టించుకోను. నాకు కావాల్సింది నా ఛానల్ మోనిటేషన్, నాకు మనీ కావాలి. ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.